అసెంబ్లీలో BRS MLAలు కించపరిచే విధంగా మాట్లాడడం వల్లే సహనం కోల్పోయి అలాంటి వ్యాఖ్యలు చేయాల్సి వచ్చిందని ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ స్పష్టం చేశారు. BRS MLAలు మాట్లాడింది వినడం లేదని కానీ తన మాటలు మాత్రం రికార్డయ్యాయని చెప్పారు. గత పదేళ్లలో తనలాంటి వారికి అసెంబ్లీలో మాట్లాడే అవకాశం రాకపోవడం దురదృష్టకరమన్నారు.
నేను మైక్ పట్టుకోగానే అక్కడి నుంచి ఉచ్చరించినటువంటి మాటల్ని వాళ్ళు మాట్లాడుతూ వాడు వీడు అని అక్కడి నుంచి మాట్లాడుతూ ఉన్నారు. నేను మాట్లాడింది మాత్రము మైక్లో వచ్చింది, వారు అక్కడి నుంచి మాట్లాడేది రికార్డులోకి ఎక్కలేదు. అదే మా దురదృష్టం. మేము ఎప్పుడు కూడా ఎవరిని కూడా అలాగా కించపరిచేటువంటి నైజాం కలిగినటువంటి వాళ్ళం కాదు. వాళ్ళు మాట్లాడే తీరుని దృష్టిలో ఉంచుకొని తెలంగాణలో ఊత పదం కాబట్టి ఆ ఊత పదంగా నేను అనేసాను తప్ప ఉద్దేశపూర్వకంగా ఎవరిని అనాలని కాదు. వాళ్లకు శాసనసభ నడవాలని లేదు, శాసనసభని ఎలా అంతరాయం దాన్ని డిస్టర్బ్ చేయాలి, ఆ ప్రొసీడింగ్స్ని ఆపాలనే ప్రయత్నం జరిగేది. నాకు అవకాశం వచ్చినప్పుడు నేను మాట్లాడుతుంటే వాళ్ళు మాట్లాడిన భాషకే నేను అలా మాట్లాడాల్సి వచ్చింది తప్ప వేరే ఏం లేదు. హైదరాబాద్ ప్రజల యొక్క వాణిని అందులో వినిపించాలని ప్రయత్నం చేశాను. దానికి వారు అడ్డుపడ్డారు కాబట్టి ఆవేశంగా మాట్లాడడం జరిగింది. దానికి మరి ఒకసారి కూడా నేను చెప్తా ఉన్నాను, ఇలాంటి వ్యవహారం మీరు చేయకూడదు. కేవలం అధికారం పోయింది అనేటువంటి ఒక ఆవేదన తప్ప అధికారం ఉంటుంది పోతుంది, కానీ అభివృద్ధి అనేది నిరంతరం కొనసాగేటువంటి ప్రక్రియ. ఆ ప్రక్రియని మీరు ఆపేటువంటి కుట్ర చేశారు కాబట్టి మేము అలా మాట్లాడాల్సి వచ్చింది. గతంలో ఎప్పుడైనా కూడా హైదరాబాద్ సమస్య అంటే మేము చేతులు ఎత్తి హైదరాబాద్ డిస్కషన్లో మేము సిగ్నిటరీ కాకపోయినా, మా సంతకం లేకపోయినా మేము అడిగినప్పుడు ఇచ్చేటువంటి అధికారం స్పీకర్ గారికి ఉంటుంది. కానీ మొన్న జరిగిన పది ఈ సంవత్సరాల్లో ఎక్కడ కూడా ఏ రోజు కూడా మాకు అవకాశం ఇవ్వలేదు. అంతకంటే దురదృష్టం ఉండదు.